ఇది నా మిరప చెట్టు అండి, మిద్దె తోటలోది. ఇంకో పెద్దగా అయింది. రెండు మొక్కలు పెట్టానని ఇంతకుముందు చూపించాను. అది పెద్దగా అయింది, పూలు వచ్చినాయి, పాలినేషన్ అయింది, కాయలు కూడా వచ్చినాయండి. ఎంత చక్కగా కాయలు చూడండి, పిందెలు ఎలా వచ్చినాయో. అవి కొంచెం కొంచెం పెరిగినాయి కూడా. అది చక్కగా చెట్టు నిండా కాయలండి. ఒక రెండు చెట్లు పెట్టుకున్నా మనకు ఇంట్లో కావలసినన్ని కాయలు మనము మన మిద్దె తోటలో నుంచి తీసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయని మీకు చూపిద్దామని ఈ వీడియో తీసి మీకు కూడా చూపిస్తున్నానండి. మీరు కూడా ఇలానే ఒక రెండు చెట్లు పెట్టుకొని ఇంట్లో కావలసిన కాయల్ని కాయించుకోవచ్చండి. కట్ చేసేయాలండి. కట్ చేస్తే అప్పుడు అక్కడి నుంచి మనకు సైడ్ బ్రాంచెస్ వస్తాయండి. ఆ సైడ్ బ్రాంచెస్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత పాలినేషన్ చేసుకొని వాటిని దాన్ని అప్పుడు చెట్టును కొంచెం ఇట్లా మూవ్ చేయాలండి. మూవ్ చేస్తే పాలినేషన్ అవుతుందన్నమాట. పాలినేషన్ అయిన తర్వాత మరి ప్రతి ఫ్లవరు కూడా మనకు సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్ కదా, ప్రతి ఫ్లవర్ నుంచి ఒక కాయ వస్తుంది అనమాట. అలా వచ్చేలాగున మనము స్లోగా పాలినేషన్ చేసి మనకి కాయలు వచ్చేటట్టు చేసుకోవాలండి. టిప్స్ మాత్రం కంపల్సరీ కట్ చేయాలి. దానికి కొంచెము ఏంటంటే మిరప చెట్టుకి ఫిట్సు, మీలీబగ్స్, దోమకాటు బాగా ఎక్కువగా ఉంటుందండి. దాని నుంచి తప్పించుకోవడానికి ఏంటంటే పుల్లటి మజ్జిగని మనము ఇలా చిలకరించినట్టు చేస్తే కనుక ఫ్లవరింగ్ తొందరగా వస్తుంది, చక్కటి ఫ్లవర్స్ వస్తాయి, హెల్తీగా వస్తాయి. మళ్ళీ వెంటనే మనం పాలినేషన్ చేసినప్పుడు అవి కాయలుగా మారుతాయండి. అది చూడండి, చెట్టు నిండా కాయలు అన్నమాట. పూతొచ్చి చెట్టు నిండా కాయలు వచ్చినాయి. ఈ ఇప్పుడు ఏంటంటే మనము ఎప్పుడు కూడా మిరప చెట్టుని ఏం చేయాలంటే మనము ఎండిపోయిన ఆకులు తీసేస్తూ ఉంటే మళ్ళీ కణుపుల నుంచి మళ్ళీ కొత్త బ్రాంచెస్ వచ్చి దానికి కూడా మళ్ళీ కాయలు వస్తాయండి.
అలా మనం కొంచెం కేరింగ్ తీసుకుంటే మన మిద్దె తోటలో ఉన్న మిరప చెట్టుకి ఎప్పుడు కాయలు వచ్చేలా చేసుకోవచ్చు అన్నమాట. దాన్ని అట్లా మూవ్ చేయాలండి. మూవ్ చేస్తే ఏంటంటే పాలినేషన్ అవుతుంది. అయినప్పుడు ప్రతి ఫ్లవర్ కూడా వేస్ట్ పోకుండా మన కాయ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాయలు ఎప్పటికీ ఉంటాయి. చక్కగా ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం మజ్జిగ చిలకరించటము, కొంచెం రైస్ వాటరు సాయిల్లో పోయటము, ఇలా చేస్తూ ఉంటే కనుక మనకి ఫ్లవరింగు వచ్చి కాయలు నిలబడతాయి అన్నమాట. అందుకని మీ మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు ఒక రెండు చెట్లు పెట్టుకున్న చక్కగా మీకు three four months six months వరకు కూడా ఉంటుందండి. సిక్స్ మంత్స్ వరకు కూడా మీరు ఆ చెట్టుని చక్కగా కాయలు వస్తాయి. ఇంకా ఏ చివర్లో మీకు కొంచెము కాయలు రావడం తగ్గిపోయినప్పుడు ఏం చేయాలంటే మనకు అవతల ఇంకో చెట్టు వేసుకోవాలండి. వేసుకొని ఇది తీసేసే స్టేజ్కి వస్తున్నది అనుకున్నప్పుడు ఇంకొక చెట్టు వేసుకొని దాని నుంచి మళ్ళీ మనకు మిరపకాయలు వచ్చేలాగున మనం ఎప్పటికీ ఇంటికి కావాల్సిన మిరపకాయలు మన మిద్దె తోట నుంచే పెంచుకునేటట్టుగా చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటానండి. నాకు కావాల్సిన మిరపకాయలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా టిఫిన్లోకి కానీ, చట్నీలోకి కానీ, రోటి పచ్చళ్ళల్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసుకొని వెళ్ళేలాగా, ఉప్మా చేయాలన్నా ఏదన్నా ఐటెంలో కావాలన్నా కూడా వచ్చి కోసుకొని వెళ్ళేలాగున పెట్టుకుంటూ ఉంటానండి. అసలు ఎప్పుడు ఏ సీజన్లో అయినా సరే మిరపకాయలు ఉంటూనే ఉంటాయండి. సమ్మర్లో కూడా మనము ఏంటంటే కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉండాలండి. పాటిస్తూ ఉంటే కనుక దానికి దోమకాటు రాకుండా, ఎఫిడ్స్ రా రాగానే కొంచెం నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము, అలా చూసుకుంటూ కొంచెం మజ్జిగ ఫ్లవరింగ్ స్టేజ్ రాగానే కొంచెం మజ్జిగ చిలకరించటం, అలా చేస్తే చక్కగా కాయ. ఇది నా పాత చెట్టు చచ్చిపోతుంటుంటే నేను వెంటనే ఒక రెండు కొత్త చెట్లు వేసుకున్నాను కదండి. ఆ రెండు చెట్లకి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చి కాయలు కాస్తున్నాయండి. చూడండి ఎంత చక్కటి కాయలండి, చెట్టు నిండా కాయలు. ఏం లేదండి, కొంచెం టిప్స్ పాటించి మనం జాగ్రత్తగా దానికి దోమకాటు రాకుండా, ఎఫిడ్స్ రాకుండా చూసుకుంటే మంచి కాయలు ఇస్తుందండి.